హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ శనగాకు పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె కొంచెం వేడైన తర్వాత 3 స్పూన్ల ధనియాలు వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. స్లోగా వేయించుకున్నామంటే నిదానంగా బాగా వేగుతాయి అన్నమాట. లోపల వరకు కూడా మంచిగా వేగి బాగుంటుంది టేస్ట్. ధనియాలు ఒక రకంగా స్మెల్ వస్తాయి కదండి, ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి స్లోగా. ఆ తర్వాత ఇలా ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వేయించుకున్నాను చూడండి. ఇలా ఇది కూడా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత అది కూడా పక్కకు తీసేసి ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేయించుకోవాలండి. స్టవ్ స్టీమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ పచ్చడి నెల రోజులైనా 2 నెలల వరకైనా కూడా చాలా బాగుంటుందండి, ఖరాబు కాదు. అందుకని అసలు ఉప్పులో ఉన్న తేమంతా కూడా పోయేంత వరకు కొంచెం సేపు ఇది కూడా ఉప్పును కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత అదే గిన్నెలో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసి ఇందులో పచ్చడికి సరిపడా వెండిమిర్చి కూడా వేసి వేయించుకుందామండి. చూడండి, ఇలా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేసి వీటిని కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. అందుకని ఈ ఏది కూడా తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉన్నదంటే కొన్ని రోజులకే బూజు వచ్చేస్తుంది. అందుకని తడి లేకుండా అన్నిటినీ ఇలా మంచిగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో కొంచెం అంతా ఆయిల్ వేసి అది వేడైన తర్వాత మనం ఇప్పుడు శనగాకును కూడా వేసి వేయించుకోవాలి. శనగాకుని నేను ఇది మంచిగా కడిగి కొద్దిసేపు ఆరబెట్టానండి ఫ్యాన్ గాలికి. కొంచెం సేపు ఆరిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు కూడా ఆరబెట్టుకోవాలండి. మొత్తం తడి లేకుండా చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జ్వరం వచ్చినప్పుడు తింటే అయితే ఇంకా ఆకలి కూడా ఎక్కువగా వేస్తుందండి, చాలా మంచిది. నోటికి ఏవి తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి చేసుకొని తింటే అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మన సిటీలో అయితే ఇక్కడ దొరకడం చాలా కష్టం అండి ఈ ఆకు. ఊర్లలో అయితే చాలా బాగా దొరుకుతుంది. ఇది మా ఆడబిడ్డ తీసుకొచ్చింది మొన్న రాఖీల పండుగకు వచ్చినప్పుడు. చూడండి ఎంత బాగుందో. దీన్ని నేను మంచిగా కడిగి ఒక గంట సేపు ఫ్యాన్ గాలికి ఆరనిచ్చానండి. గంట తర్వాత ఇలా పచ్చడి చేశాను చూడండి. ఆ తర్వాత పచ్చడికి సరిపడా ఒక కొంచెం అంత చింతపండును కూడా ఇలా తీసుకొని వేయించుకోవాలండి. ఇందులో వేసి వేయించుకున్నామంటే చింతపండు కూడా వేగిపోతుంది అనమాట. తడంతా వెళ్ళిపోతుంది కదా, అందుకని ఇందులోనే వేసి వేయించుకుందాము. చూడండి, ఇలా సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఎందుకంటే ఆకులో నీరు ఎక్కువగా రాదండి ఇందులో. అదే మన గోంగూరకైతే ఎక్కువగా నీళ్ళు వస్తాయి కదా, అలా రాదనమాట ఈ ఆకులో నుంచి. అందుకని సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఆ తర్వాత ఇలా ఒక స్పూను పసుపు కూడా వేసుకొని వేయించుకుందాము. ఈ ఆకు మట్టుకు దొరికితే అయితే మంచిగా తెచ్చి ఇలా పచ్చడి చేసి పెట్టుకోండి. 2-3 నెలలైనా మంచిగా ఉంటుందండి, అసలు ఖరాబ్ కాదు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఈ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం అంతా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే పిల్లలు అన్నం తినరు కదా, వాళ్ళకు కూడా ఇది ఆకలి వేస్తుంది అనమాట ఈ పచ్చడి పెడితే. చూడండి, మనం ఇందాక వేయించుకున్న ఎండుమిర్చి, ఉప్పు ఇవన్నిటిని కూడా ఒక్కసారి బరకగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా కలుపుకొని పచ్చడి కూడా మళ్ళీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చడి ఆకు కూడా మంచిగా వేగిపోయింది. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకోవాలండి. ఈ స్టేజ్ వచ్చేంతవరకు ఇది పొడి పొడిలాడేటట్టుగా వేయించుకొని కాసేపు ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఇంకో రోట్లో రుబ్బుకుంటే అయితే ఇంకా బాగుంటుందండి, కానీ నేను రోట్లో రుబ్బలేను, అందుకే మిక్సీలో వేసుకున్నాను. రోట్లో రుబ్బుకొని తిన్నామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ పచ్చడిది. చూడండి, ఇప్పుడు స్టవ్ పై నుంచి దించేసాను. ఇది కాసేపు చల్లగా కావాలండి, ఎందుకంటే మనం మిక్సీ చేసుకోవాలంటే చల్లగా కావాలి. చూసారు కదా, ఆ ఆకునంతా మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. ఇది ఇప్పుడు కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. అంటే ఇది ఎక్కువగా కూడా నలగదండి, పేస్టుగా లాగా కాదు, ఎక్కువగా పేస్ట్ కాదండి, ఇట్లానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను చేశాను కదా, అట్లానే ఉంటుందండి. మరీ ఎక్కువగా పేస్ట్ కాదు, మన గోంగూర అయినంత పేస్ట్గా ఇది కాదు, కొంచెం బరకగానే ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి, చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కొన్ని రోజులు నిల్వ ఉంటుంది కదా, అందుకని కొంచెం అంత ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 వెల్లుల్లి వేసుకొని ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని వేగిన తర్వాత ఇలా ఎండుమిర్చి కలమాకు కూడా వేసుకొని వేగిన తర్వాత ఇలా పచ్చడిలో కలిపేసుకోవాలండి. అంతే. చూసారు కదా పచ్చడి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.